అందరికీ నమస్కారం. నా పేరు రియా, జనసేన పార్టీ వీర మహిళా విభాగం, పాలకొల్లు నియోజకవర్గం. నాటి పాలకులు మన ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా చూడాలని అనుకునేవాళ్ళు. కానీ ఈ రోజున మన రాష్ట్రం గంజాయికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది, కేవలం ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాకతో. ఎందుకు నేను ఇంత బలంగా చెప్తున్నాను అంటే, వందేమాతరం గళం వినిపించాల్సిన నేటి భావితరం గంజాయి మత్తులో ఉంటూ రోడ్డు మీదకి వచ్చి పిచ్చోళ్ళ ప్రవర్తిస్తూ ఆడవాళ్ళ మీద అత్యాచారం చేస్తున్న సంఘటనలు మనం ఎన్నో చూసాం. పాఠశాలలో, కళాశాలలో గంజాయి మత్తు తీసుకుంటూ వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నారని తెలిసి కూడా ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈయన తాడేపల్లిగూడెంలో, తాడేపల్లిలో కూర్చొని పబ్జి మత్తులో ఈయన ఉంటాడు. యువతని, రాష్ట్ర యువత, ఆంధ్ర రాష్ట్ర యువతని మాత్రం గంజాయి మత్తులోకి సాగనంపాడు. మొత్తానికి రాష్ట్ర ప్రజల్ని గాలికి వదిలేశాడు. మొన్నటి వరకు దేశంలో ఎక్కడ గంజాయి దొరికినా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు ఉండేవి. గంజాయి వ్యాపారం వేల కోట్లు ఉండడం వల్ల, బరువు ఎక్కువ ఉండడం వల్ల సులభంగా దొరికేస్తున్నాడు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అందువల్ల వేల కోట్లు వదులుకోవడం ఇష్టం లేక 1,00,000 కోట్లు సంపాదించవచ్చు మనము డ్రగ్స్ పెట్టుకుంటే అని కొత్తగా ఈ డ్రగ్స్ వ్యాపారాన్ని మొదలెట్టాడు. ఎందుకంటే అవి ఎంతో బరువు ఉండవు కాబట్టి ఈ డ్రగ్స్కి అడుగు పెట్టాడు అనమాట ఈ వ్యాపారంలో. ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల సిబిఐ వాళ్ళు పట్టుకోగలిగారు, విచారణ చేయించగలుగుతున్నారు. అదే ఎలక్షన్ కోడ్ లేకపోయి ఉంటుంటే రాష్ట్ర పోలీసులు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సహకరించే వాళ్ళేమో, తెలియదు మనకి. జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పాడు, ఆంధ్రప్రదేశ్ వైపు అందరినీ చూసేలా చేస్తాను అని. అభివృద్ధితో చేస్తాడేమో అనుకున్నాం, కానీ గంజాయి మత్తుతో నింపేసి ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలా చేసిన ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని దేంతో కొట్టాలో మీరే చెప్పండి.